Hello friends, welcome back to C S K Telugu Vlogs. ఈరోజు ఏంటంటే మనం VPN ఎట్లా యాడ్ చేయాలో మన డెస్క్టాప్లో చూద్దాం. ఫస్ట్ సెట్టింగ్లోకి వెళ్ళాలి. సెట్టింగ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ నెట్వర్క్ అండ్ ఇంటర్నెట్ ఉంటుంది. దాన్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ VPN వస్తుంది. ఆ విపిఎన్లో యాడ్ VPN క్లిక్ చేయాలి. ఇక్కడ మనకి యాడ్ విపిఎన్లో VPN కనెక్షన్లో మనకి ఇవన్నీ డీటెయిల్స్ కావాలి. ఇవి ఎక్కడ దొరుకుతాయి అని చూస్తే మనకి గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయాలి. గూగుల్ క్రోమ్లో గూగుల్లో VPN gateway VPN gateway అని టైప్ చేస్తే మనకి VPN గేట్వేస్ ఓపెన్ అవుతాయి. అంటే ఇవి ఓపెన్ అవుతాయి. అందులో ఫస్ట్ ఏదైతే వస్తుందో దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇందులో మనకి మల్టిపుల్ విపిఎన్స్ ఉంటాయి. సో ఏదైతే మనకి బెస్ట్ అంటే స్పీడ్ ఆఫ్ ఇంటర్నెట్ కావాలి, ఎవరైనా ఆన్లైన్లో వేరే కంట్రీస్ యూజ్ చేయాలనుకున్నా, వేరే కంట్రీస్ గేమ్స్ యూజ్ చేయాలనుకున్నా, ఎగ్జాంపుల్ వీడియో ఎడిటింగ్ చేయాలనుకున్నా కూడా, వీడియో ఎడిటింగ్ అంటే లైక్ capcut, దానికోసం ఈ విపిఎన్స్ చాలా రిక్వైర్డ్ ఉంటుంది. ఎందుకంటే అందులో అన్ని ఆప్షన్స్ రావు. ఒకవేళ ఈ VPN యూజ్ చేస్తే మీకు అన్ని ఆప్షన్స్ అనేవి వస్తాయి. అది ఎట్లా చేయాలనేది చూద్దాం. ఇది VPN కాపీ చేసుకోవాలి. ఇది ఏంటంటే VPN కనెక్షన్ నేమ్. ఇందులో మనం ఏదన్నా నార్మల్గా ఏదో ఒక నేమ్ ఇవ్వచ్చు. నేనేమో VPN వన్ అని ఇస్తున్నాను. VPN టూ ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉంది కాబట్టి VPN టూ అని ఇస్తున్నా. ఇక్కడ సర్వర్ నేమ్ అండ్ అడ్రస్ దగ్గర ఇందాక మనం కాపీ చేసుకున్న ఏదైతే ఇక్కడ VPN డిడిఎన్ఎస్ హోస్ట్ నేమ్ అని ఉందో ఐపీ అడ్రస్తో కలిపి అది మనం కాపీ చేసేసుకోవాలి. కాపీ చేసుకొని ఈ విపిఎన్లో ఇక్కడ సర్వర్ నేమ్ అండ్ అడ్రస్ దగ్గర దీన్ని కాపీ చేయాలి. VPN టైప్ ఏదైతే ఉందో అది సెక్యూర్ సాకెట్ ట్యూనలింగ్ ప్రోటోకాల్ అని చెప్పి ఉంటుంది, ఎస్ఎస్టిపి, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత user name, password, type of sign in info అని అడుగుతుంది. దాని దాంట్లో ఏం చేయాలి, యూజర్ నేమ్ దగ్గర ఆప్షనల్, అట్లేం మనం ఇవ్వడానికి మన సొంతంగా ఇవ్వడానికి ఏమి ఉండదు. సో ఏదైతే ఇక్కడ మనం గూగుల్ క్రోమ్లో ఓపెన్ చేసినామో VPN గేట్వేలో, అందులో ఆల్రెడీ అక్కడ పైన ఇచ్చేసి ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, యూజర్ నేమ్ ఇచ్చిండ్రు, పాస్వర్డ్ కూడా ఇచ్చిండ్రు. సో ఈ రెండు మనం అక్కడ తీసుకెళ్ళి టైప్ చేయాలి. సో ఇక్కడ నేను టైప్ చేస్తాను VPN, పాస్వర్డ్ వచ్చేసి కూడా VPN, సేవ్ చేయాలి. ఆటోమేటిక్గా అది VPN సేవ్ అయిపోతుంది. మనం డైరెక్ట్ ఇది VPN వన్ నేను అంతకుముందు పెట్టుకుంది, ఇది VPN టూ ఇప్పుడు మనం క్రియేట్ చేసుకుంది. దీన్ని కనెక్ట్ చేస్తే సరిపోద్ది.
కనెక్టెడ్. చూస్తున్నారు కదా, కనెక్టెడ్. ఇక్కడ మనకు కూడా తెలిసిపోతుంది కింద బాటంలో ఇక్కడ VPN దగ్గర మనకి VPN connect అయినట్టు మన ఇంటర్నెట్కి చూపిస్తుంది. ఇక్కడ చూడండి, VPN two connected. So ఇది VPN ఎట్లా కనెక్ట్ చేయాలన్నది. సో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మీ కా ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.